పోతుందో నాకు తెలియదు కానీ
అయా ప్రభుత్వాలు కంటిన్యూషన్ ప్రాసెస్లో ఉంటాయి.
అయా ప్రభుత్వాలు కంటిన్యూషన్ ప్రాసెస్లో ఉంటాయి.
ఇదేం చోళుల పాండ్యుల గుప్తుల రాజ్యాలు కాదు ఇవి.
ఇదేం చోళుల, పాండ్యుల, గుప్తుల రాజ్యాలు కాదు ఇవి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం మేరకుండే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఎక్కువ ఉంటాయి, పార్టీలు మారితే ప్రభుత్వం ఉంటుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం మేరకుండే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఎక్కువ ఉంటాయి, పార్టీలు మారితే ప్రభుత్వం ఉంటుంది.
బహుశా మీరు మీ పార్టీనే ప్రభుత్వం అనుకుంటున్నారేమో, కాదు కాదు, ప్రభుత్వం వేరే పార్టీ పార్టీలు మారితే ప్రభుత్వం ఉంటుంది.
బహుశా మీరు మీ పార్టీనే ప్రభుత్వం అనుకుంటున్నారేమో. కాదు కాదు, ప్రభుత్వం వేరే పార్టీ వేరుగా ఉండాల్సిన అవసరం ఉంది.
మీరు అధికారం రోజుల్లో కాదు కాదు, ప్రభుత్వం వేరే పార్టీ వేరే, పార్టీ నుంచి 19 మధ్య మీరు
బహుశా మీరు మీ పార్టీ రోజుల్లో ప్రభుత్వం అనుకుంటున్నారేమో. కాదు కాదు, ప్రభుత్వం వేరే పార్టీ వేరుగా ఉండాల్సిన అవసరం ఉంది. బహుశా మీరు మీ పార్టీ రోజుల్లో ప్రభుత్వం అనుకుంటున్నారేమో.
పార్టీ అనుకుంటున్నారేమో, కాదు కాదు, ప్రభుత్వం వేరే పార్టీ నుంచి 19 మధ్య మీరు
కాదు కాదు, ప్రభుత్వం వేరే పార్టీ వేరుగా ఉండాల్సిన అవసరం ఉంది. బహుశా మీరు మీ పార్టీ రోజుల్లో ప్రభుత్వం అనుకుంటున్నారేమో.
పార్టీ 16 లక్షల
కాదు కాదు, ప్రభుత్వం వేరే పార్టీ వేరుగా ఉండాల్సిన అవసరం ఉంది.
పదిహేను నుంచి 19 మధ్య మీరు
బహుశా మీరు మీ పార్టీ రోజుల్లో ప్రభుత్వం అనుకుంటున్నారేమో.
పార్టీ 16 లక్షల 16,70,000
కాదు కాదు, ప్రభుత్వం వేరే పార్టీ వేరుగా ఉండాల్సిన అవసరం ఉంది.
మీరు
మా గవర్నమెంట్ చేసిన పార్టీ 16,16,000 మా గవర్నమెంట్ చేసిన
పార్టీ 16 లక్షల 16,70,000 పార్టీ 16 లక్షల 16,70,000
పార్టీలో
16,16,000
ఇప్పటికి మా దగ్గర సమాచారం ప్రకారం
ఇష్టం.
సమాచారం డిపెండ్ అయి ఉండాలి.
డిపెండ్ అయి ఉండాలి. డిపెండ్ అయి ఉండాలి. డిపెండ్ అయి ఉండాలి. లేదు ఇక్కడ.
ఇదే అంశానికి సంబంధించి ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి.
మరి మీ ఫీజు రియంబర్స్మెంట్ లేదు.
ఇదే అంశానికి సంబంధించి ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ లో మరిన్ని సమాచారం మా ప్రతినిధి.
ఎవరైతే వాళ్ళ తమ్ముడు అవుతాడో ఆ తమ్ముడికి సంబంధించినటువంటి అతను కూడా తేజ
ఇదే అంశానికి సంబంధించి ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ లో మరిన్ని
అక్కడ మిగులుతుందనో లేకుండా 4 రూపాయలు వస్తాయనో కాదు మనం ఆలోచించాల్సింది కొన్ని విషయాల్లో. అయా మీరు లోకల్ నాన్ లోకల్ ఇష్యూ పైన హైయర్ ఎడ్యుకేషన్ ఒక జీవో ఇష్యూ చేసింది.
అక్కడ మిగులుతుందనో లేక 4
అందుకే బుర్ర పెట్టి ఆలోచించి ఆ జీవో ఇష్యూ చేయని అడుగుతా ఉన్నా నేను.
విషయాలు. అయా మీరు
వరుసగా 4 సంవత్సరాలు చదవకపోతే ఆయన నాన్ లోకల్ అవుతాడంటే ఇక్కడ
హైయర్ ఎడ్యుకేషన్ ఒక జీవో ఇష్యూ చేసి అందుకే బుర్ర పెట్టి ఆలోచించి ఆ జీవో
ఏదో పిల్లల్ని మంచిగా చదివించుకుందామని అట్లా మెడ్రాస్కో బెంగళూరుకో లేక హైదరాబాద్కో పంపించుకుంటే
వరుసగా 4 సంవత్సరాలు చదవకపోతే ఆయన నాన్ లోకల్ అవుతారు.
వాళ్ళు 2 ఏళ్ళు ఇంటర్మీడియట్ చదివితే అక్కడ ఇక్కడ నాన్ లోకల్.
ఏదో పిల్లల్ని మంచిగా చదివించుకుందామని అట్లా మెడ్రాస్
వాళ్ళ అమ్మా నాయన 10 ఏళ్ళు ఇక్కడే ఉన్నా నిరూపించుకుంటే లోకల్.
హైదరాబాద్కు పంపించుకుంటే
కానీ 15% నాన్ లోకల్లో మాత్రం సీట్ ఇస్తామని చెప్తున్నాం.
వాళ్ళు 2 ఏళ్ళు ఇంటర్మీడియట్ చదివితే అక్కడ
అక్కడ కూడా ఫీ రీఎంబర్స్మెంట్ ఎగరగొట్టే విధంగానే ప్లాన్ చేశారు బాబు గారు.
నాన్ లోకల్. వాళ్ళ అమ్మా నాయన 10 ఏళ్ళు ఇక్కడే ఉన్నా నిరూపించుకుంటే లోకల్, కానీ 15% నాన్ లోకల్లో మాత్రం సీట్ ఇస్తామని చెప్తున్నాం.
మీరు ఏమైనా ఇది ఆలోచన ఉండి చేసే పని ఇది?
అక్కడ కూడా ఫీ రీఎంబర్స్మెంట్ ఎగరగొట్టే విధంగానే ప్లాన్ చేశారు బాబు గారు.
చదువుకుందామని చదివించుకుందామని పక్క రాష్ట్రాలకు పోతే ఒక సంవత్సరం మధ్యలో బ్రేక్ అయినా సరే
మీరు ఏమైనా ఇది ఆలోచన ఉండి చేసే పని ఇది?
ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఉండబోయేవాళ్ళు వాళ్ళు నాన్ లోకల్ అయిపోతారు.
చదువుకుందామని చదివించుకుందామని పక్క రాష్ట్రాలకు పోతే సంవత్సరం మధ్యలో బ్రేక్ అయినా సరే
ఏం ఆలోచించారో, ఏ విధంగా మీ ఆలోచన ధోరణి ఉంటుందో మాకైతే అర్థం కావడంలే.
ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఉండబోయేవాళ్ళు వాళ్ళు నాన్ లోకల్ అయిపోతారు.
నేను మీకు చెప్పాలనుకుంటా ఉన్నా, 9 నుంచి
ఏం ఆలోచించారో, ఏ విధంగా మీ ఆలోచన ధోరణి ఉంటుందో మాకైతే అర్థం కావడం.
ఇంటర్ దాకా ఒకే ప్రాంతం చదవాలి. ఇంటర్ చాలామంది బయట కోచింగ్లు ఉంటాయని అట్లా ఇట్లా బయటకు వెళ్తారు.
నేను మీకు చెప్పాలనుకుంటా ఉన్నా, 9 నుంచి ఇంటర్ దాకా ఒకే ప్రాంతం చదవాలి.
ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మీ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నా నేను. అట్లా అడిగే మాట ఒక్కటే, ఇప్పటికైనా సరే ఇక్కడ పుట్టిన బిడ్డలకు
చాలా మంది బయట అట్లా ఇట్లా బయటకు వెళ్తారు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మీ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాను.
వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉంటే వాళ్ళకి లోకల్గానే వాళ్ళకి పరిగణించాల్సిన అవసరం ఉంది.
అట్లా అడిగే మాట ఒక్కటే, ఇప్పటికైనా సరే ఇక్కడ పుట్టిన బిడ్డలకు
డబ్బులు మిగిలించుకుందామని ఫీజులు ఎగ్గొట్టే ప్రయత్నం, ఆ 15%లో కూడా సీట్లు వస్తే డబ్బులు కట్టండి, వాళ్ళు అడ్మిషన్ ఇవ్వడంలే.
వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉంటే వాళ్ళకి లోకల్ పరిగణించాల్సిన అవసరం ఉంది.
ఏమి దృష్టికి రాదా? What is this?
డబ్బులు మిగిలించుకుందామని ఫీజులు ఎగ్గొట్టే ప్రయత్నం, 15%లో కూడా సీట్లు వస్తే కట్టండి, వాళ్ళు admission ఇవ్వడంలే, ఏమి దృష్టికి రాదా?
జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు, తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు, this is a brainless government అని.
What is this?
ఆలోచించరా మీరు? ఇక్కడే 1వ క్లాస్ నుంచి పెరిగి 10th వరకు వండుకొని వాడు ఇంటర్మీడియట్ బయటికి పోయేస్తే వాడు నాన్ లోకల్.
జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు, తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు, this is a brainless government అని.
వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత ఇక్కడే పెరిగింటాడు, ఇతను కూడా ఇక్కడే ఉంటాడు. పిల్లోడు రేపు పొద్దున చదువుకున్న తర్వాతనో పెళ్ళైన తర్వాత ఇక్కడే ఉంటాడు, వాడి పిల్లలు కూడా ఇక్కడే ఉంటారు.
ఆలోచించరా మీరు? ఇక్కడే ఒకటో క్లాస్ నుంచి పెరిగి 10th వరకు వండుకొని వాడు బయటికి పోయేస్తే వాడు నాన్ లోకల్.
They are non locals.
వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత ఇక్కడే పెరిగి ఇతను కూడా ఇక్కడే ఉంటాడు.
Then how you are the local? I want know that.
పిల్లోడు రేపు పొద్దున చదువుకున్న తర్వాతనో పెళ్ళైన తర్వాత ఇక్కడే ఉంటాడు, వాడి పిల్లలు ఇక్కడే ఉంటారు.
On which school your children are studied?
Non local.
With respect I am asking.
How you are the local? I want know that.
As a parent with pain I am asking.
On which school your
The government, so many people are in the government, officers, politicians, all these people.
respect I am asking. As a parent with pain I am asking.
Please rectify that.
The government,
People are calling already, your government is a brainless government in this affair, in this issue.
politicians, all these people,
Once again I am telling to you people, you are anti-poor, anti-middle class.
please rectify that. People are calling already your government is a brainless government in this affair.
And finally, I want to know something.
Once again I am telling to you people,
That is Amma Odi, on your name,
you are anti-poor, anti-middle class.
Talli Devenana, Talliki Vandanam.
Finally, I want to know something.
Chandrababu Naidu garu, why you are doing all these things?
Amma Odi, on your name,
ఎందుకు ఇట్లా మీరు చేస్తారు?
తల్లి దీవెన, తల్లికి వందనం.
ఎలక్షన్లలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే 15,000, 15,000, 15,000, నేను 15,000, నేను 15,000.
చంద్రబాబు నాయుడు గారు, why you are doing all these things?
చెక్కుల మీద సంతకాలు పెట్టినట్లు మీరు గ్యారంటీ కార్డులపై సంతకాలు పెట్టి మరీ ఇచ్చారు.
ఎందుకు ఇట్లా మీరు చేస్తారు? ఎలక్షన్లలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే 15,000, 15,000, 15,000, నేను 15,000, నేను 15,000.
ఈ సంవత్సరం 30 లక్షల మందికి ఎగ్గొట్టారు మీరు. మీరు బడ్జెట్లోనే తగినంత డబ్బులు పెట్టకనప్పుడే మేము ఆలోచించాం ఇదేదో చేస్తున్నా అని చెప్పేసి.
చెక్కుల మీద సంతకాలు పెట్టినట్టు మీరు గ్యారంటీ కార్డులపై సంతకాలు పెట్టి మరీ ఇచ్చారు. ఈ సంవత్సరం 30 లక్షల మందికి ఎగ్గొట్టారు.
కొందరికి 8,000, 14,000, లేకుంటే 9,000 అట్లా పడతా ఉంటాయి.
మీరు బడ్జెట్లోనే తగినంత డబ్బులు పెట్టకనప్పుడే మేము ఆలోచించాం ఏదో చేస్తున్నాం.
ఇదిగో ఇక్కడ ప్రియమైన నల్లి గారికి మీ వాటా, ఆ రాష్ట్ర ప్రభుత్వం వాటా 9,000 రూపాయలు మీ అకౌంట్లో వేసినాం.
కొందరికి 8,000, 14,000, 9,000 అట్లా పడతా ఉంటారు.
మిగతావి కేంద్ర ప్రభుత్వం త్వరలో జమ చేస్తుందంట. ఆ మాట అభివృద్ధి చెప్పలే నువ్వు.
ప్రియమైన నల్లి గారికి మీ వాటా, ఆ రాష్ట్ర ప్రభుత్వం వాటా 9,000 రూపాయలు మీ అకౌంట్లో వేసినాం.
కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది అంటే ఇవన్నీ కూడా అఫిషియల్ డాక్యుమెంట్లు పంపిస్తారు వాళ్ళు.
మిగతా కేంద్ర ప్రభుత్వం త్వరలో జమ చేస్తుంది.
ఇదిగో తల్లికి వందనం పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలో 10,900, మిగతా అమౌంట్ త్వరలో కేంద్ర ప్రభుత్వం ఇస్తే జత చేస్తుంది.
ఆ మాట అభివృద్ధి చెప్పలేను. కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది అంటే ఇవన్నీ కూడా అఫిషియల్ డాక్యుమెంట్లు పంపిస్తారు వాళ్ళు. ఇదిగో తల్లికి వందనం పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలో 10,900, మిగతా త్వరలో కేంద్ర ప్రభుత్వం ఇస్తే చేస్తుంది.
అట్లాగే జ్యోతి అనే అమ్మగారికి 8,800 రూపాయలు మీ అకౌంట్లో పడింది, మిగతాది కేంద్ర ప్రభుత్వం వాటా త్వరలో జమ చేయబడుతుంది. ఏంది ఇది?
అట్లాగే జ్యోతి అనే మా అమ్మగారికి
అటు చెప్పావా చంద్రబాబు నాయుడు గారు? 15,000 రూపాయలు అచ్చంగా వేస్తామని చెప్పారు.
రూపాయలు మీ అకౌంట్లో పడింది, మిగతాది
2,000 రూపాయలు కట్ చేసి ఆ రోజున స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ కింద తీసుకుంటా ఉంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు మీరు.
అది చెప్పావా చంద్రబాబు నాయుడు గారు?
ఆఖరికి రెండు చేతులు పైకెత్తి కిందికెత్తి పక్కకెత్తి ఇప్పుడు 2,000 రూపాయలు మీరు కట్ చేసి అదే పని చేస్తారు.
15,000 రూపాయలు అచ్చంగా వేస్తామని చెప్పారు. 2,000 రూపాయలు కట్టి ఆ రోజున ఆ స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ కింద తీసుకుంటా ఉంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పని మీరు చేస్తారు. That is good for the schools అని చెప్పి అనుకోవడం వలన what is this?
ఆఖరి రెండు చేతులు పైకెత్తి కిందికెత్తి పక్కకెత్తి ఇప్పుడు 2,000 రూపాయలు మీరు కట్ చేసి అదే పని చేస్తారు.
So మీరు ఏ మాట చెప్పినా సరే అప్పటికయ్యేది మాట్లాడి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని మాట్లాడి తప్పించుకొని పోతారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పని మీరు చేస్తారు, గుడ్ ఫర్ the schools అని చెప్పి
ఇప్పుడు కొత్త కొత్త విషయం ఏంటంటే తప్పించుకొని సింగపూర్ పోతా ఉన్నారు. అంతే, ఆఖరికి ఇటు సింగపూర్ పోతా ఉన్నారు.
సో మీరు ఏ మాట చెప్పినా
కనుక ఇవన్నీ తెప్పించాం, చాలా కరెక్ట్గా ఉన్నాయి అని 8,800, 10,200 ఇట్లా అనుకుంటా.
అది తప్పించుకొని పోతారు. ఇప్పుడు కొత్త కొత్త విషయం
They are waiting for central government వాటా. You know what is the pathetic condition of these things?
కనుక కట్ట ఉన్నాయి అన్ని 8,500, 10,200.
The most of the people, almost all most of the people, two different words అవి,
They are waiting for central government water.
belongs to the scheduled tribes and scheduled caste.
You know what is the pathetic condition of these things? The most of the people, almost all most of the people, two different words అవి
Once again, I am telling to you, you are anti-scheduled caste and anti-scheduled tribe now. You are waiting for something, somebody.
belong to the scheduled tribes and scheduled caste.
You are waiting for something. You are telling that you are waiting.
Once again, I am telling to you,
So నేను మీతో చెప్పమాట మాట ఒకటే, ఆఖరికి ఈ రోజున విద్యారంగం చాలా ఇబ్బందుల్లో ఉంది.
you are waiting for something, somebody. You are waiting for something.
fee రీఎంబర్స్మెంట్తో అసలుకి వాళ్ళు డబ్బులు రాక వాళ్ళు మీ కాళ్ళ వేళ పడతా ఉంటే 10వ తారీఖు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వక ఎగ్జామ్స్ వస్తూ ఉంటే తల్లిదండ్రులు అప్పు సప్పు చేసి ఆఖరికి తమ తల తాకట్టు పెట్టినా సరే పిల్లల్ని కాపాడుకోవడం కోసం డబ్బులు తెచ్చిస్తూ ఉన్నారు.
You are telling that you are waiting. So నేను మీతో చెప్పమాట మాట ఒకటి, విద్యారంగం చాలా ఇబ్బందుల్లో ఉంది. అసలుకి డబ్బులు రాక వాళ్ళు మీ కాళ్ళ వేళ పడతా ఉంటే 10వ తారీఖు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వక వస్తా ఉంటే తల్లిదండ్రులు అప్పు సప్పు చేసి ఆఖరికి తమ తల తాకట్టు పెట్టినా సరే పిల్లల్ని కాపాడుకోవడం కోసం డబ్బులు.
అట్లాగే కనీసం హాస్టల్లో తిండికి కూడా మీరు డబ్బులు ఇవ్వడం లేదు. హాస్టల్లో తిండికి డబ్బు అప్పు పెట్టారు దాన్ని మీరు. ఆ హాస్టల్లో అప్పు పెట్టిన డబ్బులు మీరు గుర్తెచ్చుకోవాలి. కేవలం ఎక్కువేం లేవు,
అట్లాగే కనీసం హాస్టల్లో తిండికి కూడా మీరు డబ్బులు ఇవ్వడం లేదు.
4,400 కోట్లు అనుకుంటాను.
హాస్టల్లో తిండికి డబ్బు అప్పు పెట్టారు దాన్ని మీరు.
మనం కొత్త కొత్త హెలికాప్టర్లు కొంటా ఉన్నాం, కొత్త కొత్త బండ్లు కొంటా ఉన్నాం.
ఆ హాస్టల్లో అప్పు పెట్టిన డబ్బులు
ప్రైవేట్ వెహికల్స్లో ఆఖరికి హైదరాబాద్, విజయవాడకి మీ మంత్రివర్గ వాళ్ళు తిరుగుతూ ఉంటారు, ప్రైవేట్ బండ్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు.
4,400 కోట్లు అనుకుంటాను. మనం కొత్త కొత్త హెలికాప్టర్లు కొంటా ఉన్నాం, కొత్త కొత్త బండ్లు కొంటా ఉన్నాం.
కనుక మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఉంది, ఇవి కాదు ఇంపార్టెంట్, ఈ రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నాయి.
ప్రైవేట్ వెహికల్స్లో ఆఖరికి హైదరాబాద్ విజయవాడకి మీ మంత్రి తిరుగుతూ ఉంటారు, ప్రైవేట్ బండ్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు.
నేను చూసా దాంట్లో ఎక్కడైనా కానీ సింగపూర్ తరహా విద్యా విధానం పరిశీలిస్తారేమో, ఎందుకంటే అప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు పాతకాలంలో పరిశీలించినాడేమో, మరి నాకేం కనిపించలే.
కనుక మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఉంది, రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నాయి.
అట్లాగే మీ దగ్గర ఆఖరికి unified district information system for education అని యూడైస్ అంటారు దాన్ని, అందరూ ఏ గవర్నమెంట్ చేస్తారు దాన్ని ఆఖరి డిస్ట్రిక్ట్ వైజ్గా.
నేను చూసా దాంట్లో ఎక్కడైనా కానీ సింగపూర్ తరహా విద్యా విధానం పరిశీలిస్తారేమో, ఎందుకంటే అప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు పాతకాలంలో పరిశీలించాడేమో, మరి నాకేం కనిపించలే.
దాదాపు మీరు 13,112.82 crores అంటే 13,112 కోట్ల 82 లక్షల రూపాయలు ఇవ్వాలి.
అట్లాగే మీ దగ్గర ఆఖరికి unified district information system for education 2 days అంటారు. దాదాపు మీరు 13,112.2 crores
ఒక సంవత్సరం మొత్తం ఎగ్గొట్టారు మీరు, ఇవ్వలే. అంటే అచ్చంగా విద్యారంగంలో పిల్లలకి వాళ్ళ అమ్మలకి లేకపోతే వాళ్ళకి వెసులుబాటు కల్పించాల్సిన 13,000 కోట్ల 112
ఒక సంవత్సరం మొత్తం ఎగ్గొట్టారు, ఇవ్వలే. అంటే అచ్చంగా విద్యారంగంలో పిల్లలకి వాళ్ళ అమ్మలకి లేకపోతే వాళ్ళకి వెసులుబాటు కల్పించాల్సిన 13,000 కోట్ల 112
112 కోట్లు 82 లక్షల రూపాయలని మీరు ఎగ్గొట్టేశారు, మిగిలిచ్చేసుకున్నారు. ఆ తర్వాత ఈ సంవత్సరం మీరు 54,94,703 మందికి అది అమ్మ ఒడి అనే పథకం పేరు మార్చుకొని మీ పేరు మీద విద్యా దీవెన, ఏం పేరు అది మాకు గుర్తుకు రాదు నాకు, తల్లికి వందనం, తల్లికి వందనం పేరు మీద మీరు ఎంత చెప్పినా బాబు గారు ఆ పేరు గుర్తు రావడంలో ఏం చేయమంటారు ఆఖరికి, అది అసలుకి ఎందుకో that is your fate, I cannot do anything
లక్షల రూపాయలు. ఆ తర్వాత ఈ సంవత్సరం మీరు 54,94,703 మందికి అది అమ్మ ఒడి అనే పథకం పేరు మార్చుకొని మీ పేరు మీద విద్యా దీవెన తల్లికి వందనం, తల్లికి వందనం పేరు మీద మీరు ఎంత చెప్పినా ఆ పేరు గుర్తు రావడం ఏం చేయమంటారు
అని మీరు చెప్పి అచ్చంగా 32,47,182 మందికి జగనామం పెట్టి ఎగ్గొడతా ఉన్నారు.
అది అని మీరు చెప్పి
ఏం మాట్లాడతారు మీరు?
32 32,47,000 రూపాయలు ఎగొడతా ఉన్నారు.
చివరి వసతి దీవెన కింద జగనన్న పథకంలో, జగనన్న వసతి దీవెన పథకం కింద మేము 4,275 కోట్లు, 75 కోట్ల 76 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం, తల్లిదండ్రుల ఖాతాలు వేసాం.
ఏం మాట్లాడతారు మీరు? చివరి వసతి దీవెన కింద జగనన్న పథకంలో, జగనన్న వసతి దీవెన పథకం కింద
మీరు ఎక్కడైనా కానీ మీ ఆడంబరానికి ఏం లోటేం లేదు కదా,
కోట్లు, 75 కోట్ల 76 లక్షల
ఆడంబరం ఏం తగ్గడం లేదు కదా. మీరు ఎవరు వచ్చినా కానీ వందల వేల కోట్లు గురించి ఆహ్వానిస్తారు. మునిగిపోతున్న అమరావతికి కూడా, అదే నీళ్ళలోనే ఉండే నానిపోయే అమరావతి కూడా మీరు దాని రెండోసారి మళ్ళీ డోర్లు కాదు, దాన్ని రెండోసారి అసలు పునరంకితమా పునర్నిర్మాణం పైన మళ్ళీ వందల కోట్లు ఖర్చు పెడతారు అక్కడ.
ఎక్కడైనా కానీ లోటేం లేదు కదా, ఆడంబరం మీద తగ్గడం లేదు కదా. ఎవరు వచ్చినా కానీ వందల వేల కోట్లు ఆహ్వానిస్తారు. మునిగిపోతున్న అమరావతి కూడా, అదే నీళ్ళలోనే ఉండే నానిపోయి అమరావతి కూడా మీరు దాన్ని రెండోసారి డోర్ లోపల
అసలు కన్స్ట్రక్షన్ పెడితే పర్లే, దానికి మళ్ళీ పోస్టర్లు పాంప్లెట్ల కోసం ఖర్చు పెడతారు. కానీ విద్యారంగం పట్ల మీకు ఏమాత్రం కూడా లేదు.
పునర్నిర్మాణం పైన పెడతారు అక్కడ, construction పెడితే పర్లే, పాంప్లెట్ల కోసం ఖర్చు పెడతారు.
So I am requesting you, my dear honourable Chief Minister Chandrababu Naidu garu and his company, his team,
కానీ విద్యారంగం పట్ల మీకు ఏమాత్రం కూడా లేదు.
try to compete with Jaganmohan Reddy once please, in one issue, in education.
So I am requesting you, my dear honourable Chief Minister Chandrababu Naidu garu and his company, his
Try to do that. You are always talking, every time you are using Jagan Reddy, Jagan Reddy, Jagan Mohan Reddy, Jagan Mohan Reddy, Jagan Reddy, Jagan Mohan Reddy.
try to compete with Jaganmohan Reddy once please in one issue in education. Try to do that.
Because you are chanting his name.
You always talking, every time you are using Jagan Reddy, Jagan Reddy, Jagan,
No problem. Jagan Mohan Reddy is a name of something, some name, synonymous name to the some god.
because
I think some God's name.
chanting his name.
That definitely you may get if the God consider you, that is the chanting of you
No problem. Jaganmohan Reddy is the name of something, some name, synonymous name to the God,
before him. Definitely will do something. But I am asking you, I am requesting you, no demand.
God's name. Definitely you may get if the God consider you, that is chanting of you
I don't embarrass you on demand, with demand. Requesting only one thing, please try to compete with the Honorable the then Chief Minister Y.S.
for him, definitely will do something. But I am asking you, I am requesting you, no demand. I don't embarrass you with demand.
Jagan Mohan Reddy Garu, the education system and all these affairs.
Requesting only one thing, please try to compete with Honorable the then Chief Minister Y.S.
Thanking you.
Jaganmohan Reddy garu, the education system and all these affairs. Thanking you.